మీరు నా వెనక నంబర్ 2గా ఉంటేనే ఫైనాన్షియల్గా, రెస్పెక్ట్ఫుల్గా, ముఖ్యంగా సేఫ్గా ఉంటానని.
పాప, కొంచెం వాటర్ ఇయ్యమ్మా.
ఎవరు సీఎం అవుతారన్న దానికంటే ముందు ఈ జేజే పార్టీకి ఫండ్స్ ఎవరిస్తున్నారో దాని గురించి ఆలోచిద్దాం. ఈ పార్టీకి ఫండ్స్ ఇస్తోంది M&M అనే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ, అది కూడా బ్రహ్మ ద్వారా. అసలు ఈ M&M కంపెనీకి బ్రహ్మకి ఉన్న సంబంధం ఏంటో ఎవరికీ తెలియదు.
అదేంటి సార్ అతను అర్థం పద్ధం లేకుండా మాట్లాడుతున్నాడు? మీ గురించి కూడా లేనిపోనివన్నీ చెప్తున్నాడు.
తను తన కోణం నుంచి నేటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియజేస్తున్నాడు. మీరు కూడా మీ సివిల్స్లో నేర్చుకోవాల్సింది కేవలం థియరీ మాత్రమే కాదు, ఇలాంటివి అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకోవాలి.